ప్రకారం గ్రాడ్యుయేటీని అమలు చేయాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుయేటీని. అంగన్వాడీల కనీస వేతనం 26,000. అంగన్వాడీల కనీస వేతనం 26,000 ఇవ్వాలి, ఇవ్వాలి. అంగన్వాడీల కనీస వేతనం 26,000 ఇవ్వాలి, ఇవ్వాలి. అంగన్వాడీల కనీస సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుయేటీని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుయేటీని అమలు చేయాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుయేటీని అమలు చేయాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుయేటీని. అంగన్వాడీల కనీస వేతనం 26,000 ఇవ్వాలి, ఇవ్వాలి. వేతనం 26,000 ఇవ్వాలి, ఇవ్వాలి. అంగన్వాడీల కనీస వేతనం 26,000 అమలు చేయాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుయేటీని. ఇవ్వాలి. అంగన్వాడీల కనీస వేతనం 26,000 ఇవ్వాలి, ఇవ్వాలి. అంగన్వాడీల కనీస వేతనం 26,000 ఇవ్వాలి, ఇవ్వాలి. అంగన్వాడీల కనీస వేతనం 26,000. సుప్రీం గౌరవ వేతనం మనకొద్దు, గౌరవ వేతనం మనకొద్దు, గౌరవ వేతనం మనకొద్దు. ఇవ్వాలి, ఇవ్వాలి. అంగన్వాడీల కనీస వేతనం 26,000 ఇవ్వాలి, ఇవ్వాలి. అంగన్వాడీల కనీస వేతనం 20,000 ఇవ్వాలి, ఇవ్వాలి. అంగన్వాడీలకి కనీస వేతనం 26,000.